కొంతమందికి జరుగుంటుంది. అరే వీడు హల్లెలూయా బ్యాచ్ రా అన్నారు అనుకో. ఇప్పుడు చెప్పండి నాకు, వీడు హల్లెలూయా బ్యాచ్ అనేది పాజిటివ్ గా తీసుకుంటావా, నెగటివ్ గా తీసుకుంటావా? అబద్ధం ఆడకుండా చెప్పు. మీలో చాలా మంది నెగిటివ్ గానే తీసుకుంటారు. కానీ యాక్చువల్గా దేవుడు ఏమన్నాడు తెలుసా? అరే నిన్ను గుర్తుపట్టారు నాతో కనెక్షన్ ఉన్నవాడు అని. ఎందుకు భయపడతావు? హల్లెలూయా బ్యాచ్ అన్నావనుకో, స్తోత్రం కాడరా అన్నారనుకో, గుళ్ళో శవాన్ని పూజ చేసే బ్యాచ్ అన్నారనుకో, ప్రైజ్ the lord, నన్ను గుర్తుపట్టారు వీళ్ళు, నన్ను ఆయన సంబంధి అని గుర్తుపట్టారు, సూపర్, ఆయనతో తిరిగినోడు అని గుర్తుపట్టారు. నేను అది కాదు అని చెప్పుకుంటే నీకు పేతురికి పెద్ద తేడా లేదు అని. ఆయన ఎందుకు వచ్చాడండి? ఇప్పుడు పేతురు గురించి మాట్లాడుతున్నారు కదా, అంటే బిఫోర్ పెంతెకోస్తు పేతురు, ఆఫ్టర్ పెంతెకోస్తు పేతురు. బిఫోర్ పెంతెకోస్తు పేతురు ఒక చిన్న పాప అడిగింది, నువ్వు ఆయనతో ఉన్నావు కదా.